మంత్ కరెంట్ అఫైర్స్లో పార్ట్ 2 చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్, అస్సాంకి కొత్త గవర్నర్గా ఎవరు నియమించబడ్డారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అనేటువంటి వారు అస్సాంకి కొత్త గవర్నర్గా అయితే జూలైలో అపాయింట్ అవ్వడం జరిగింది. అయితే పేటీఎం బ్యాంక్ సీఈఓగా ఎవరు నియమించబడ్డారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి అరుణ్ కుమార్ బన్సాలి. పేటీఎంకి సంబంధించి చూడండి, ఒక్కొక్కటి ఇలాగే సీఈఓస్ చాలా ఉన్నాయి ఇంపార్టెంట్వి July మంత్లో. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, దేనికి చెప్తున్నాను అనేది. పేటీఎంకి సంబంధించి సీఈఓగా ఎవరు నియమించబడ్డారు? Answer Arun Kumar Bansali. Next question, federal బ్యాంక్కి కొత్త సీఈఓగా ఎవరు నియమించబడ్డారు? సో ఆన్సర్ వచ్చేసరికి కేవి సుబ్రహ్మణ్యం. చెప్పాను కదా చాలా బ్యాంకులు సీఈఓలు ఉన్నాయని అన్నారని. సో అందులో ఫెడరల్ బ్యాంక్కి సంబంధించి ఎవరు సీఈఓగా నియమించబడ్డారు అంటే కేవి సుబ్రహ్మణ్యం. పైన ఏమన్నాను? పేటీఎం అన్నాను. పేటీఎంకి ఎవరు అంటేనేమో అరుణ్ కుమార్ బన్సాలి. కొంచెం డిఫరెన్స్ గమనించండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎస్బీఐకి జనరల్ ఇన్సూరెన్స్ అండ్ కొత్త మేనేజర్ డైరెక్టర్, జనరల్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్కి సంబంధించి కొత్త మేనేజింగ్ డైరెక్టర్ మరియు chief executive officer CEO, chief executive ఆఫీసర్గా ఎవరు నియమించబడ్డారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి నవీన్ చంద్రజా. చూడండి, ఎస్బీఐకి సీఈఓ అని చెప్పి చెప్పాను ఇక్కడ కూడా. సో ఎస్బీఐకి సీఈఓ ఎవరున్నారంటే Naveen Chandra Jha. Next question, small industries development bank of India చైర్మన్గా ఎవరు నియమించబడ్డారు? స్మాల్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్, దీన్ని సిడ్బి అంటారండి. Small industries development bank of ఇండియాకి సంబంధించి ఎవరు చైర్మన్గా ఉన్నారు అంటే Manoj Mittal. Answer Manoj Mittal. Next question, భారతదేశంలో అదనపు జాతీయ భద్రతా సలహాదారుడుగా ఎవరు నియమించబడ్డారు? ఆన్సర్ వచ్చేసరికి రాజేందర్ ఖన్నా. అదనపు జాతీయ భద్రతా సలహాదారు ఎవరు, దేనికి? భారతదేశానికి సంబంధించి. ఆన్సర్ ఏంటి అంటే రాజేందర్ ఖన్నా. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ వైద్య కమిషన్ చైర్పర్సన్గా ఎవరు నియమించబడ్డారు? సో ఆన్సర్ వచ్చేసరికి doctor BN Gangadharan. Doctor BN Gangadharan అనేటువంటి అతను జాతీయ వైద్య కమిషన్ చైర్మన్గా నియమించబడ్డారు. Next question, Punjab Haryana high court ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమించబడ్డారు? పంజాబ్ హర్యానాకి ఉమ్మడి హైకోర్టు అంటే అది గుర్తుపెట్టుకోవాలి. పంజాబ్ హర్యానాకి హైకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమించబడ్డారు? సో ఆన్సర్ వచ్చేసరికి జస్టిస్ షీలు నాగు. జస్టిస్ షీలు నాగు అనేటువంటి వారు పంజాబ్ హర్యానాకి హైకోర్టు న్యాయమూర్తిగా అయితే నియమించబడ్డారు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వ అధికార ప్రతినిధిగా ఎవరు నియమించబడ్డారు? ఆన్సర్ వచ్చేసరికి వీరేంద్ర ఓజా. కేంద్ర ప్రభుత్వ అధికార ప్రతినిధి ఎవరు అంటే వీరేంద్ర ఓజా.
Next, LIC chief executive officer and managing డైరెక్టర్గా ఎవరు నియమించబడ్డారు ఎల్ఐసికి సంబంధించి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి సిద్ధార్థ మెహంతి. సిద్ధార్థ మెహంతి గారిని ఎల్ఐసి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మరియు మేనేజింగ్ డైరెక్టర్గా అయితే నియమించబడటం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జార్ఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమించబడ్డారు? సో ఆన్సర్ వచ్చేసరికి జస్టిస్ బిద్యుత్ రాజన్ సింగ్. జార్ఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే జస్టిస్ విద్యుత్ రాజన్ సింగ్ అనేటువంటి వారు. Next question, News Broadcast Development Association అధ్యక్షుడిగా ఎవరు నియమించబడ్డారు? సో ఆన్సర్ వచ్చేసరికి రజిత్ శర్మ. రజత్ శర్మ అనేటువంటి వారు న్యూస్ బ్రాడ్కాస్ట్ డెవలప్మెంట్ అసోసియేషన్, దీనికి వచ్చేసరికి ఎన్బిడిఏ అంటారండి. దీనికి అధ్యక్షుడిగా ఎవరు నియమించబడ్డారు అంటే రజిత్ శర్మ. Next question, United States of భారత కొత్త రాయబారిగా ఎవరు నియమించబడ్డారు? యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి భారత రాయబారిగా ఎవరు నియమించబడ్డారు అంటే వినయ్ క్వాత్రా. వినయ్ క్వాత్రా అనేటువంటి వారు నియమించబడడం జరిగింది. క్వశ్చన్, బిఎస్ఎన్ఎల్కి కొత్త చైర్మన్గా ఎవరు నియమించబడ్డారు? సో బిఎస్ఎన్ఎల్కి ఎవరు నియమించబడ్డారు అంటే రాబర్ట్ జెరా రవి. రాబర్ట్ జెరా రవి అనేటువంటి వారు బిఎస్ఎన్ఎల్కి కొత్త చైర్పర్సన్గా అయితే నియమించబడ్డారు. క్వశ్చన్, యూపీఎస్సికి సంబంధించి కొత్త చైర్మన్గా ఎవరు నియమించబడ్డారు అంటే ప్రీతి సూడాన్. ప్రీతి సూడాన్ అనేటువంటి వారు కొత్త చైర్మన్గా అయితే నియమించబడటం జరిగింది యూపీఎస్సికి. కూడా July నెలలోకి సంబంధించిన అపాయింట్మెంట్స్ అనమాట. వాళ్ళ వాళ్ళ నియామకాలకి సంబంధించి July నెలలో ఇంపార్టెంట్ బిట్స్. మరొక పార్ట్ అయితే ఉందండి. ఇంకొక పార్ట్తో July నెలలో కరెంట్ అఫైర్స్ అయితే కంప్లీట్ చేస్తాను. నాకు తెలిసినంత వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాను. సో ఎవరికైనా నచ్చితే షేర్ చేయండి. ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి కదా, ఎవరికైనా యూజ్ అవుతాయి.